Hi, hello, నమస్తే, welcome to Manam T V. Y C P వరుస అరెస్టుల వెనుక ఎవ్వరూ ఊహించని పరిణామాలు జరుగుతున్నాయని బయట వార్తలు వినిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వైసీపీలో అయితే వరుస అరెస్టులు జరుగుతున్నాయి. నెక్స్ట్ విడదల రజనీని కూడా అరెస్ట్ చేస్తున్నారంటే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వరుస అరెస్టులు చూసుకుంటుంటే వీళ్ళు లోపలికి వెళ్ళడమే గానీ బయటకు వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. అంటే నెక్స్ట్ ఎలక్షన్ కి అసలు వీళ్ళు బయటకు వస్తారంటారా జైల్లో నుండి?
ఎస్, నీ అనుమానానికి కారణం ఏంది అంటే లోపలికి పోయిన ఒక్కొక్కరి మీద పదుల సంఖ్యలో కేసులు నమోదవుతూ ఉన్నాయి.
రైట్,
ఇప్పుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు. అతని మీద ముప్పై కేసులు, పదిహేను ఎఫ్ఐఆర్లు, పదిహేను పోలీస్ స్టేషన్లు. పదిహేను పోలీస్ స్టేషన్లకి అంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగినట్టు పోలీస్ స్టేషన్ చుట్టూ కేసులు చుట్టూ పోసాని కృష్ణమురళి తిరగాలి.
ఎస్,
యాక్చువల్గా అతను అరెస్ట్ చేసిందేమో ఉమ్మడి కడప జిల్లా అన్నమయ్య జిల్లా పోలీసులు. ఇప్పుడు అన్నమయ్య జిల్లా ఉమ్మడి కడప జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడ రాజంపేట సబ్ జైల్లో ప్రజెంట్ పోసాని కృష్ణమురళి ఉన్నారు. నిన్న ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి నరసరావుపేట పోలీసులు పోయి అతన్ని పట్టుకొచ్చారు ఇక్కడ పోలీస్ స్టేషన్ కేసులో. అంటే ఇప్పుడు ఈ కేసులో బెయిల్ తెచ్చుకోవాలి, ఆ కేసులో బెయిల్ తెచ్చుకోవాలి.
right,
ఇప్పటికి రెండు కేసులు అయిపోయింది. అయితే తర్వాత మొత్తం పదిహేను కేసులు ఉన్నాయి. పదిహేను కేసుల్లో కూడా ఆయన అరెస్ట్ చేసే అవకాశం కనపడుతోంది. పదిహేను పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా, పదిహేను కోర్టు చుట్టూ కూడా తిప్పే అవకాశం కనపడుతోంది. ఇది ఒక టార్చర్ జీవితంలో.
yes,
మామూలుగా అయితే ఒక కేసులో జైలుకి పోయినోడు, ఇప్పుడు ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి పోయిన కేసుకి అరవై రోజుల నుంచి తొంభై రోజుల లోపల బెయిల్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆ కేసులో ఒకవేళ బెయిల్ వచ్చినా సరే ఇంకో కేసు అరెస్ట్ చేస్తారు.
okay,
మళ్ళొక తొంభై రోజులు జైల్లో ఉండాలి, మళ్ళొక అరవై రోజులు జైల్లో ఉండాలి.
okay,
అలా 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 ఎక్స్టెండ్ చేసుకుంటూ పోయి కొన్ని సంవత్సరాల పాటు ఒక వ్యక్తిని జైల్లో ఉంచాలి అన్నటువంటి ఒకటి కనపడతా ఉంది. ఇప్పుడు వల్లభనేని వంశీ మీద అయితే ఏకంగా సిట్టేశారు.
అవును,
రండి రండి రండి, మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే చెప్పండి, మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే ఇవ్వండి, మీకు భూమి ఏమైనా కబ్జా చేశాడా, మిమ్మల్ని ఏమైనా బెదిరించాడా, మీకు మీకు భయం లేదు, మేము సిట్టేసాం రండి అని చెప్పేసి ఒక ముగ్గురు ఆఫీసర్లు టేబుల్ వేసుకుని కూర్చొని వల్లభనేని వంశీ మీద వచ్చే కేసులు తీసుకోవడానికి కూర్చున్నారు. రెడీగా ఉన్నారు వాళ్ళు కేసులు బుక్ చేయడానికి. అంటే దీన్ని బట్టి అర్థమవుతుందండి, ఒక్కసారి అరెస్ట్ అయితే ఐదు సంవత్సరాల వరకు కూడా, కొంతమంది ఐదు సంవత్సరాల వరకు, అందరూ కాకపోవచ్చు, కొన్ని మెయిన్ క్యాండిడేట్స్ ఐదు సంవత్సరాల వరకు కూడా బయటకు వచ్చే అవకాశం కనపడటం లేదు. ఎలక్షన్స్ వరకు కూడా వచ్చే అవకాశం కనపడట్లేదు.
ఓకే,
సజ్జల రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ లేట్ అవుతుందని చాలా మంది భావిస్తున్నారు.
అవును,
నాకు తెలిసి లేట్ లేటు కావటం కాదు దాని ఉద్దేశం. టెక్నికల్ గా ఎవిడెన్స్ సంపాదించుకున్న తర్వాత ఒక్కసారి సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యాడు అంటే వచ్చే ఎన్నికల వరకు ఆయన బయటకు రాడు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా జరిగింది. ఎప్పుడు జరిగితే ఒక సంవత్సరం తర్వాత జరగవచ్చు, ఇప్పటికిప్పుడు జరగకపోవచ్చు. కానీ జరిగిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చే నాటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నారు అంటే జైల్లో వెతుక్కోవాలి.
ఓకే,
ఆ రకంగా కేసులు బుక్ చేసే పరిస్థితి కనపడతా ఉంది.
ఎందుకు వాళ్ళ మీద పెట్టడానికి అన్ని కేసులు కనపడుతున్నాయి నిజానికి.
అయితే కార్తిక్ గారు అయితే కార్తిక్ గారు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం కూడా జైలుకి వెళ్ళి వచ్చి సీఎం అయ్యాడు. ఇప్పుడు ఒకవేళ అతను మళ్ళీ జైలుకి వెళ్తే సీఎం అయ్యే అవకాశం ఉందా?
అంటే జైలుకి వెళ్ళొచ్చి సీఎం అయ్యారు, కానీ జైల్లోనే ఉంటే, జైల్లోనే ఎలక్షన్స్ అయ్యేనాడు జైల్లోనే ఉన్నాడు అనుకో.
ఓకే
నిజానికి జగన్మోహన్ రెడ్డి భావించాడు రివర్స్లో, ఏమని, నీ ఎలక్షన్స్ అయ్యేనాడు చంద్రబాబు నాయుడు జైల్లోనే ఉండాలనుకున్నాడు. అందుకని చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత ఎట్ ఏ టైం ఆరు కేసులు పెట్టాడు. నిజానికి చంద్రబాబు గారు అరెస్ట్ అయిందేమో స్కిల్ డెవలప్మెంట్ కేసులో, కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత ఫైబర్నెట్ కేసు పెట్టారు, అంగల్ కేసు అంత ముందే ఉంది, తర్వాత మద్యం కేసు పెట్టారు, ఇసుక అక్రమ అని చెప్పేసి పెట్టారు, ఇన్నర్ రింగ్ రోడ్ అని వెయ్యన్ రింగ్ రోడ్డు కూడా కేసు పెట్టారు. మొత్తం ఆరు కేసులు అతని మీద స్కిల్ డెవలప్మెంట్తో కలిపి ఆరు కేసులు నమోదు చేశారు. అంటే ఒక కేసులో బెయిల్ వచ్చినా సరే మరో కేసులో జైల్లో ఉంచాల్సిందే అని అనుకున్నారు. ఎలక్షన్ దాకా చంద్రబాబు నాయుడు బయటికి రాకూడదు అనుకున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఎవిడెన్స్ చూపించలేకపోవటం ఫలితంగా, కోర్టులో చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న న్యాయ పోరాటం ఫలితంగా ఆయనకి బెయిల్ వచ్చింది. ఫస్ట్ ఏమో అనారోగ్యం కారణాలతో ముందస్తు మధ్యంతర బెయిల్ వచ్చింది, తర్వాత ఏమో పర్మనెంట్ బెయిల్ వచ్చేసింది. కేవలం వైసీపీ ప్రభుత్వం ఎవిడెన్స్ చూపించలేకపోవడం వల్ల. పైగా అక్షంతలు కూడా పెట్టింది, మీరు కేసులు పెడుతున్నారు కానీ ఎవిడెన్స్ లేదని చెప్పేసి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అక్షంతలు పట్టకుండా ఎవిడెన్స్ సేకరిస్తుంది. ముందు టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించిన తర్వాత ఆధారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న తర్వాత అరెస్టులు చేస్తుంది. మామూలుగా ఏమనుకుంటున్నారు, గతంలో ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ముందు అరెస్టు ముందు అరెస్ట్ అని జనం కోరుకుంటున్నారు. కానీ ముందు అరెస్ట్ కాదు, ముందు ఎవిడెన్స్, ఫస్ట్ కేసు, తర్వాత ఎవిడెన్స్, ఎవిడెన్స్ తర్వాత అరెస్టు. అరెస్ట్ చేసిన చేసిన నాటికి మన దగ్గర ఎవిడెన్స్ ఉండాలి. ఎందుకు అరెస్ట్ చేసామని కోర్టు అడిగితే సమాధానం చెప్పగలిగే పరిస్థితిలో ఉండాలి. ఇది ఈ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకే అరెస్టులు లేట్ అవుతున్నాయి, కానీ విడుదల అరెస్టులు ఎంత లేట్ అవుతున్నాయో విడుదల అంతకన్నా లేట్ అయ్యే అవకాశం కనపడుతుంది.
ఓకే ఇప్పుడు విడదల రజనీని ఏ కేసు మీద అరెస్ట్ చేయబోతున్నారు?
అంటే ఆమె మీద ఒక్క కేసు, నేను ఇందాక నుంచి చెప్తుంది అది, ఏ ఒక్క కేసులో కాదు, అనేక కేసులు అరెస్ట్ చేసే అవకాశం కనపడుతుంది.
ఇప్పుడు ప్రైమరీ కేసు అనేది ఒకటి ఉంటది కదా ఫస్ట్ అయితే.
అంటే ముందు అరెస్ట్ చేసే కేసు ఏదైనా కావచ్చు. అంటే ఆ మీద నాకు తెలిసి ఆ కొంత కొంతమందిని బెదిరించి డబ్బులు తీసుకుంది, రైతుల దగ్గర డబ్బులు తీసుకుంది, ఏ జగనన్న కాలనీలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకుంది, మనోహర నాయుడు అనేటువంటి ఒక వ్యక్తిని మోసం చేసింది, రాజేష్ నాయుడు అనేటువంటి ఒక వ్యక్తిని మోసం చేసింది. ఇలాంటి అనేక కేసులు ఆమె మీద నమోదన్నాయి. ఏ ఒక్క కేసులో వీటిలో అరెస్ట్ చేసినా సరే తర్వాత కేసులు కూడా ఆమె మీద మోపేసి ఒక కేసు తర్వాత ఒక కేసులో అపహరించే అవకాశం కనపడతా ఉంది. అయితే రైతులతో రాజీ పడే ప్రయత్నం చేసింది, కానీ ఇప్పటికీ కొంతమంది రైతులు కేసులు ఉపసంహరించుకోలేదు. రైతులకు తిరిగి డబ్బులు చెల్లించింది. రైతుల దగ్గర ఏ డబ్బులు అయితే తీసుకుందో ఆ డబ్బులు రైతులకు తిరిగి చెల్లించింది. తనకు ఐడియా ఉంది, కేసులు నా మీద పడబోతున్నాయి, జైలు ఎక్కువ కాలం గడపాల్సి వచ్చిందని కొంత జ్ఞానోదయం అయింది. చదువుకున్న వ్యక్తో తెలివి గల వ్యక్తో కానీ మొత్తానికి జ్ఞానోదయం అయింది.
ఓకే
ఆమె కేసు నుంచి తప్పించుకోవడానికి కేసులు పెట్టిన వాళ్ళతో రాజీ పడే ప్రయత్నం చేస్తా ఉంది.
ఓకే ఇప్పుడు వైసీపీలో కీ రోల్స్ కొడాలి నాని కానీ ఆర్కే రోజా కానీ, కానీ వీళ్ళు ఇంకా ఎందుకు అరెస్ట్ అవ్వలేదు?
ఎస్, చాలా మంది అడుగుతున్న ప్రశ్న అదే. నేను ఇంతకుముందే సమాధానం కూడా చెప్పా. అరెస్టు విషయంలో వీళ్ళు తొందరపడట్లే. ఫస్ట్ కేసులు రాని తర్వాత ఎఫ్ఐఆర్ కానీ తర్వాత ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని అప్పుడు అరెస్ట్ చేద్దాం. అరెస్ట్ చేసిన తర్వాత ఎలా ఉండాలి అంటే, వన్స్ మనం జైల్లో పెట్టాము అంటే జైలు నుంచి బయటకు రావడానికి సంవత్సరాలు పట్టాలి. ఇది ప్లాన్ అంతే. అంటే జైలు పోయామా రెండు నెలల్లో వచ్చామా అంటే భయం రాదు. ఏ ప్రతి ఒక్కరికి కనిపించింది ఏముంది, కేసులు పెడతారు, రెండు నెలల తర్వాత బెయిల్ వస్తుంది, వస్తే చేస్తాంలే అనేది చాలా నాయకుల్లో ఉన్నటువంటి ఆలోచన. ఈ ఆలోచన చంపేయాలి ఫస్ట్. ఈ ఆలోచన లేకుండా చేయాలి. కూటమి ప్రభుత్వం అనుకుంటుంది అంటే ఏదో కేసు పెడతాలే, రెండు నెలలు అత్తగారు ఇంటికి పోయినట్టు స్టేషన్ పోయేద్దాంలే, రెండు నెలలు ఏదో అడ్జస్ట్ అవుతాంలే అనేది ముందు మెంటల్గా ప్రిపేర్ అయిపోతున్నారు చూసావా. ఈ ప్రిపేర్ అయిపోయే వాళ్ళకి కూడా భయం కలిగించాలి.
ఓకే.
రెండు నెలలు టేక్ ఈజీ అనుకుంటున్నారు, రెండు మూడు నెలలు టేక్ ఈజీ అనుకుంటున్నారు, ఏదో సమ్మర్లో టూర్కి పోయేస్తారు కదా, అలా జైలుకి పోయేద్దాంలే, కొన్నాళ్ళు ఇబ్బంది అంటే ఇంటికాడ ఉన్న సౌకర్యాలు జైల్లో ఉండవు కానీ కొంచెం ఇబ్బంది పడొద్దాంలే, రెండు మూడు నెలలు ఇబ్బంది పడితే సంపాదించుకున్న సొమ్ము సొమ్ము అయితే మిగులుగా కేసులు చేయలేదు ఎప్పుడుకోలే అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు కదా. ఇలాంటి వాళ్ళకు భయం కలిగించాలి, చట్టం అంటే ప్రేమ కల్పించాలి, భయం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారని నేనైతే అనుకుంటున్నాను.
ఇప్పుడు ఏమైనా కూటమి టార్గెట్ చేసి ఇట్లా అరెస్ట్ చేపిస్తుంది అంటారా?
అంటే కూటమి టార్గెట్ చేసి అరెస్ట్ చేసే కాడికైతే ఈ పార్టీకి అందరూ జైల్లో ఉండేవాళ్ళు.
ఓకే.
వైసీపీ నాయకత్వం అంతా నువ్వన్న కొడాలి నానితో సహా జైల్లో ఉండేవారు, జగన్మోహన్ రెడ్డి కూడా జైల్లో ఉండేవారు. టార్గెట్ చేసి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న కేసులు చాలా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదకొండు నుంచి కేసులు ఉన్నాడు, రెండు వేల పదకొండులోనే జైలు జీవితం గడిపినాడు, అవునా కాదా?
అవును.
అలాంటి వ్యక్తిని కొత్తగా ఇవాళ మరో కేసులు పెట్టాలని ఏముంది చెప్పు?
ఓకే.
కేసులు పెట్టాల్సినటువంటి అవసరం. ఇప్పుడు ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసిందని అందరూ అనుకుంటున్నారు, కానీ వల్లభనేని వంశీని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలే, ఆయన ఎదురొచ్చి అరెస్ట్ అయ్యాడు.
అవును. అవును.
ఆయనే వాస్తవానికి ఈ దళిత యువకుని, సత్యవర్ధన్ అని ఒక దళిత యువకుని కిడ్నాప్ చేసి బెదిరించకపోయి ఉంటే వల్లభనేని వంశీ అరెస్ట్ ఇలా జరుగుండేదే కాదు.
ఓకే.
ఇంకా నన్ను అరెస్ట్ చేయలేదేంది, నన్ను లోపల పెట్టలేదేంది, ఇంకా బయట ఎంతకాలం నన్ను ఉంచుతారని ఎదురెళ్ళి అరెస్ట్ అయినట్టు ఉంది. ఆయన కనుక దళిత యువకుడిని కిడ్నాప్ చేయడం, బెదిరించడం లేకపోతే అరెస్ట్ అయ్యేవాడు కాదు. కోరుకుని అరెస్ట్ అయ్యాడు. అంటే వాస్తవంగా అరెస్ట్ కాదు, అరెస్ట్ కాదంటే అవుతాడు, కొంచెం టైం పట్టేది, కానీ తొందరగానే ముందు అరెస్ట్ అయ్యాడు. కానీ ఏదైనా వరుస అరెస్టులు నడుస్తున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి లైన్లో ఉన్నాడు, గోరంట్ల మాధవ్ లైన్లో ఉన్నాడు, తర్వాత విడదల రజిని లైన్లో ఉంది, తర్వాత కొడాలి లైన్లో ఉండు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఇదంతా కూడా వరుస అరెస్టుల క్రమంలో one by one one by one one by one నడుస్తూ ఉంటే మొన్న శాసనమండలి సమావేశంలో కూడా లోకేష్ చెప్పాడు, ఇక నుంచి రాసి పెట్టుకోండి, ఈ డేట్ టైం రాసి పెట్టుకోండి, ఈ టైం రాసి పెట్టుకోండి, అరెస్టులు నడుస్తున్నాయి, నడుస్తాయి, నడవబోతున్నాయి. ఆ వైసీపీ నాయకత్వం అంతా కూడా అరెస్టులు కాబోతా ఉన్నారు, తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి చెప్పాడు. చెప్పిన మరుక్షణం వరుసగా అరెస్టులు నడవటం మనం చూస్తా ఉన్నాం. ఈవెందో ఇవాళ మనకున్నటువంటి సమాచారం మేరకు ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ కూడా అరెస్ట్ కాబోతున్నాడు అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. చూడాలి ఏ ఇంకా ఈ అరెస్టులు ఎవరు ఉంటాయి, ఎక్కడ దాకా ఉంటాయి అని చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
Okay, thank you Karthik garu.
Thank you.